అమ్మా గంగా,
వస్తున్నా నాన్న.
కొంచెం మంచిగా పట్టరామ్మా.
తీసుకో.
నాన్న, ఆడపెత్తనం సినిమా వచ్చిందిట.
అవును మావయ్య, చాలా బాగుందట.
ఏమ్మా
నువ్వు వెళ్ళడం లేదు నాన్న.
సరే, ఎవరెవరు వెళ్తున్నారంటే?
మా అమ్మాయి అల్లుడు దుర్గమ్మ గారు సరే సరే, ఆడవాళ్ళకు తోడుగా నేను.
బాగుంది, వెళ్ళి మీరు బాగుపడే విషయాలు ఏమైనా అందులో ఉంటే నేర్చుకురండి.
చంద్రం, మేము సినిమాకి వెళ్ళాలి, బండి కట్టు.
ఇవాళ కుదరదే.
మావయ్య చెప్పాడు బండి కట్టించుకు వెళ్ళమని.
ఎవరు చెప్పినా ఇవాళ రేపు కుదరదు, పొలంలో పాటిమని తోలాలి.
ఏమన్ను తోతావో ఏమో, అసలు బండి కట్టను అన్నారు నువ్వెవరమయ్యా? ఏదో రైతు మెత్తనాడైతే గుర్రం మూడు కాళ్ళ మీద నడిచిందట. మాట్లాడదామయ్యా తల్లుడు ముత్తయ్య గారు.
చంద్రం, మన బండి కట్టు.
ఏమిట్రా, ఏమిటా గోల?
చూడ, నా సినిమాకి బండి కట్టంటున్నాడు.
అసలు ఇంట్లో పెత్తనం అల్లుడుదా కొడుకుదా ముందా తెలదు.
చంద్రం, పొలం పనులు ఏమైనా ఉన్నాయా?
అవును మామయ్య, కాలువలు వదిలేరు. 2 రోజుల్లోగా పాడిమట్టి తోలకపోతే ఆ తర్వాత పొలం తడిస్తే వీలు పడదు.
మరి ఇంకేంరా, సినిమా ఇవాళ కాకపోతే రేపు చూడొచ్చు. అది తప్పితే వ్యవసాయ పనులన్నీ పాడైపోతాయి. నువ్వు బండి పొలం తీసుకెళ్ళి చంద్రం.
అయితే ఆడపెత్తనం సినిమా లేదన్నమాట.
అది చూడటానికి అంత దూరం ఎందుకయ్యా? ఇంట్లో మా అక్కయ్య నీ కూతురు ఉండగా.
చూసారా చూసారా వాళ్ళు ఏమంటున్నారా? నేను ఆడపత్రం చెలాయిస్తున్నానా? చెప్పరామండి.
ఇదిగో చూస్తూనే ఉన్నాను. 6 నూరైనా 106 అయినా 2 రోజుల తర్వాత ఇంట్లో ఆడపత్రం ఖాయం. భారతి,
ఏంటయ్యా 10 ఇచ్చావు? నేల మీద 5 ఇచ్చావు, సాపేసాక 10 ఇచ్చావు, ఇప్పుడు రేటు పెరిగింది 20 టేబుల్ వేసా. మరి
నీ సొమ్మేం పోయింది?
స్వామి గారి సంబంధం అయ్యాక ఏమైనా వేస్తావు? స్వామి గారి సంబంధానికి నీ సంపాదనకి సంబంధం ఏంటయ్యా? సంబంధం సంబంధమే, సంపాదన సంపాదనే. ఏ అల్లుడు, ఎలా ఉంది మన ఆశీర్వచనం?
పోయింది. 10 మాట్లాడు, డబ్బెట్టు. మాటనే మాటనే, ఎగేసిపోతావా?
అదేం కుదరదయ్యా, డబ్బు పెట్టాలయ్యా. ఏదయ్యా డబ్బు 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 అంటారు? మా అల్లుడు తరఫున నేను హామీ ఉంటాను.
నీకే ఉంది.
ఏంటి నాకే ఉందని నన్ను నువ్వు అంటున్నావా?
నిన్నే.
సర్లే, టేబుల్ లేదా, కుర్చీ లేదా, ఇది కప్పు లేదా, ఇది లేదా, ఏం లేదు.
25
పాతిక పాతిక
50. చెప్పు. 3 ఆకులు.
డబ్బు నాకేం సంబంధం?
మరి ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నాను?
చేతి ముందు
డబ్బు ముందు.
ఏంటా డబ్బు? నీకు కావాల్సిందేంటి?
డబ్బు అంతే.
అంతేనా? నేను ఎవడు? నువ్వు పుచ్చుకోవడం అంతేనా? అంతే. నువ్వు ముందు వెళ్ళి కూర్చో. అల్లుడు నువ్వులే ఇంటికి డబ్బు నీ ఆట నేను ఆడుతుంటాను. ఏంటా ఏంటి డబ్బు మొక్కలు డబ్బు మొక్కలు ఆడుకున్నట్టు?
అరే యావెక్కడిది బాబు?
మీకు మందులోకి ఆవు పాలు కావాలి కదండి, అందులోనూ మన కర్ర ఒంటి పూట పడింది. అందుకని రేపు మాపు ఈ సూర్యావు 400 కొనుక్కొచ్చాను.
నాన్న చాలా బాగుంది కదా?
లక్ష్మిలో ఉందమ్మా. బాబు ఇదిగో తాళం చేతులు, డబ్బు తీసుకొచ్చు. అబ్బాయి దొడ్లో తీసుకెళ్ళి కట్టి.
ఆ డబ్బే లైవ్. ఈ డబ్బు ఆవాతనికి ఇవ్వాలి. అయినా ఇప్పుడు నీకు డబ్బు ఎందుకు?
చెప్పండి, ఇప్పుడు ఇంటి యజమాని ఆయనేగా, చేతులు కట్టుకుని సంజాయిషి చెప్పుకోండి.
సంజాయిషి అని ఎందుకు అనుకోవాలి? అవసరం ఏంటో చెప్పొచ్చుగా.
నా అవసరం నాకుంటాయి, అది నీకు అనవసరం. ముందు ఆ డబ్బే లేదు.
చూడు భద్రం, ప్రస్తుతానికి ఇంట్లో ఈ 400 ఉంది. మామయ్య గారి కోసం ఆవును కొన్నాం. ఈ డబ్బు అతనికి ఇవ్వాలి.
ఏమిటయ్యా నీ బోడి పత్రం? ఇందాక నుంచి చూస్తున్నాను తేలగా. వాడి డబ్బు వాడి ఇష్టం, ఖర్చు పెట్టుకుంటాడు, గడ్డలో పోసుకుంటాడు. నీకెవడిచ్చాడు ఈ అధికారం?
నేను ఇచ్చాను.
అయ్యో అయ్యో, చెట్టు అంత కొడుకుంటాడు, వీడికి పత్రం ఇస్తావు.
చెట్టు అంత కొడుకున్నాడు దేనికి? 24 గంటల పేకాడుతూ ఊరు చుట్టూ బలాదులు తిరగడానిక? రాత్రి మగల పొలంలో కష్టపడి పనిచేసేవాడికి వాడికి తెలుస్తుంది డబ్బు విలువ. ఈ బడుదాయికి ఏం తెలుస్తుంది? చంద్రం, ఇవాళ నుంచి ఇంటి పెత్తనం నీది, తీసుకురాలని చెప్పు. మామయ్య, ఏంటిది? నేను అన్ని ఆలోచించే నిర్ణయానికి వచ్చాను. నా మాట కాదనకు బాబు, తీసుకో.
ఈ ఒక్కడనయ్యా
డబ్బు తెస్తాను మీ అల్లుడు రాలేదు. ఒక్కాట ఒక్కాట అప్పు పెంచేస్తున్నావు, అదేం కుదరదయా?
అంతేనా?
అంతే.
ఏంటా పెద్ద కళ్ళు పెట్టుకో.
పెట్టు.
ఊరికే ఇదిగో ముక్క కనపడట్లేదు, కళ్ళు ఒకసారి ఎరిస్తారా?
వాచి పెట్టి కలర్ తీసుకో. ఇదిగో మొత్తం నా బాగి కింద వాచి నాకు చాలు.
అదే నా బాకీ, నా బాకీ నాదే ఉంగరం.
మీరు చూసుకోండి.
అది నా బాకీకి ఫోటోలు ఇచ్చే. అయ్యో, పేకాట ఆడడానికి ఆశ్రయం ఇచ్చి పేకాట ఎలా ఆడాలో నేర్పినందుకు నాకు ఈ శిక్ష. ఎంత ద్రోహం, ఎంత ద్రోహం! ఒక్క గొడ్డు ముక్క లేకుండా కూడా పట్టుకుపోయారే. ఎలాగా ఇలా వీధుల వెళ్ళేది? సరే, ఏ సందులోనో గొంతులోనో పోతాను.
దొంగ దొంగ దొంగ! అరే నువ్వా? ఏమిటి అవతారం?
కర్మ అవుతారు.
సరేలే, నలుగురు చూస్తే పరువు పోతుంది, పద.
సిగ్గుపడక లోపలికి రా. ఉండు, ఇదిగో దీన్ని కట్టుకో.
ఏంటి చీర? నాకు అక్కర్లేదు.
ఇదిగో ఉండేది ఇదే, ఇష్టం ఉంటే కట్టుకో, లేకపోతే ఇట్టాగే ఊరేగు. ఊర్లో నీ అవతారం చూసి అందరూ నవ్వుతారు.
సరే అలాగే. ఎందుకు అలా నవ్వుతావు? నాకు అసలే సిగ్గేస్తుంది.
ఆగాగు, ఇలా రా. ఇప్పుడు వెళ్ళు.
ఓ పాప, ఇట్టుడు ఏ ఊరు మంది?
పొరుగురు.
అయితే మరీ మంచిది, పద మన ఇంటికి పోదాం.
నేరాను.
రమ్మంటుంటే ఆరి మాయదారి మల్లన్నా నువ్వా?
ఒక ఆటాడు.
ఆహా, ఆయనట్టే ఉంది సంబరం. పక్కింటి పిన్ని గారి దగ్గర చీరకని తీసుకునే చేబదులు ఇంకా ఇవ్వలేదు. 50 రూపాయలు ఇవ్వండి.
50 రూపాయల? ఒక 5 రూపాయలు అంటే ఈ పై ప్యాకెట్లో ఉండేవాడిని. అందుకనే సిగరెట్ మానేసి బీడీలు కలుస్తున్నాను.
ఏమో అదంతా నాకు తెలియదు. 50 రూపాయలు ఇవ్వండి.
లేవని చెప్పడంలా ఉంటే నేను దాచుకుంటానా?
అబ్బబ్బబ్బబ్బా, ఎప్పుడు చూసినా లేదు లేదు అంటారే కానీ ఉందా ఏనాడైనా అన్నారా?
అబ్బాబాబా, రే ఓరి భద్రం, ఏమిట్రా కాగ్గారా?
చూడమ్మా, చేతిలో కాళ్ళకి నేనేస్తుంటే 50 మంది 60 మంది నా ప్రాణాలు తీస్తుంది.
రే ఇదంతా మన కర్మరా నాయనా, మన కర్మ. దారిని పోయే దానాయం తీసుకొచ్చి కనకప్ప సింహాసనమే కూర్చోబెట్టాడండి బాబు. ఏం చేస్తాం? ఏదైనా అర్ధ రూపాయి కావాలన్నా అయ్యా అర్ధ రూపాయి, అయ్యా కావాలా అని ఆయన కాళ్ళు పట్టు అడుక్కోవాలి మనం.
ఇక మీద అటువంటి ఇబ్బందులు ఏమీ రాకుండా ఏర్పాటు చేస్తున్నాను. రండి సారీ గారు, కూర్చోండి. అల్లుడు, నీ వాటా నీకు పంచిపెట్టమని మీ నాన్నగారు అనుకోవాలి.
అవునరా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని నీ వాటా నువ్వు ముందు పనిచేసుకుపోయావంటే ఉన్న ఆస్తంతా కూతురు కట్టబెట్టి నేను నెత్తిన చేయబడతాడు మీ నాన్న.
అవునండి, వెళ్ళి అడగండి.
అమ్మో
భద్రం, ఎందుకయ్యా భయపడతావు? నీ వెనకాతలు మేమంతా ఉన్నాంగా.
నేనా?
ఏమిటయ్యా ఏమిటి? నేను భయపడతావేంటి? నువ్వు అడగలేకపోతే నేను అడుగుతాను.
ఏమిటి ఈయనొచ్చాడు?
భద్రం బాగా పంచమంటున్నాడు.
భాగాల?
పంచమంటున్నది నువ్వా భద్రమా?
నేనే పంచమన్నాను తప్ప.
మల్లయ్య, నీ కూతుర్ని నా కోడలుగా చేసుకున్న పుణ్యానికి పాలకుండ లాంటి నా సంసారాన్నే పాడు చేయడానికి కొనుక్కున్నావా? ఇదిగో, పాల సముద్రాన్ని మధిస్తే అమృతమే కాదయ్యా, హాలాహలం కూడా పుడుతుంది, జాగ్రత్త.
ఇప్పుడు మల్లన్న మాత్రం ఏం తప్పన్నాడు? నీ అల్లుడికి నువ్వు లేని పెత్తనం కట్టబెడుతుంటే మల్లన్న తన అల్లుడికి ఉన్న ఆస్తి పోకుండా చూసుకుంటున్నాడు.
అక్కయ్య, వాడిని మొదటి నుంచి ఇలాగే వెనకేసుకొచ్చి చదువు సంఖ్యలేని బడుద్దాయిగా తయారు చేశావు. ఇప్పుడు ఆస్తి అంతా తగలేస్తుంటే వత్తాసు పలుకుతున్నావు.
నువ్వు మాత్రం ఏం చేశావు? పెళ్ళి అయిన వెంటనే నీ అల్లుడిని కూతుర్ని వాళ్ళ దారిని వాళ్ళు పంపించకుండా ఇంట్లో పెట్టుకుని కొడుకు కొంప గుల్ల చేస్తున్నావు. కాదని గంగమే ప్రమాణం చేయి.
ఏమిటి, నా కూతురు మీద ప్రమాణం చేయాలా? అమ్మా గంగా,
ఎందుకండి ఈ గొడవంతా? మేము ఇంట్లో ఉంటేనేగా ఈ భాగాలు. మేమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
ఈ బుద్ధి పెళ్ళవగానే ఉండాల్సింది. ఇప్పటిదాకా మేచింది చాలు, ఇక పదండి.
వీల్లేదు, వాళ్ళు ఇక్కడే ఉంటారు.
అయితే భాగాలు పంచాల్సిందే.
నేను బ్రతికుండగా జరగదురా.
సోమయ్య, కాదనడానికి ఇది నీ స్వార్జితమేం కాదు, తాతలాస్తి.
అయినా సరే భాగం అనే మాట ఇంట్లో వినపడటానికి వీల్లేదు. ఇదిగో సగరయ్య, అసలు ఎందుకు వచ్చినట్టు నీకు ఏం పని?
మల్లయ్య, ఏమిటయ్యా భద్రం పెద్ద మనిషిని తీసుకొస్తే అమ్మాయి కదా?
అన్న ఏమిటిది?
ఒరే ఒరే, నీకు నిజంగా వాటాయే కావాల్సి వస్తే వీళ్ళంతా ఎందుకురా?
మీకు మీరుగా భాగాలు పంచిస్తే వీళ్ళంతా ఎందుకు వస్తారు?
సరే, అయితే నా రక్తం పంచుకు పుట్టినందుకు నా ఆస్తి నా కొడుకుతో పాటు నా కూతురుకు కూడా చెందాలి.
ఏమిటి, ఆడపిల్లకి భాగమా?
ఎందుకు కాకూడదు?
మల్లయ్య, ఈ తగులు తకరారులు ఎందుకు? కోర్టుకే వెళ్ళి తెలుసుకోండి.
నడవే భద్రం, కోర్టు మీద తెలుసుకుందాం.
ఇదిగో మల్లయ్య, ఇప్పటిదాకా మా సంసారాన్ని బజారుకి ఇచ్చింది చాలయ్యా, ఇంకా కోర్టుల దాకా ఎందుకు? ఆస్తి అంతా భద్రాన్ని అనుభవించని.
రండి మామయ్య, అందరం కలిసే పోదాం. మాతో పాటే ఉందరు కానీ.
అవును నాన్న.
సరే, అదే.
అమ్మయ్యా, పీడ విరగడైంది.
ఎంత పిచ్చోళ్ళమ్మా మీరు. ఆయన్ని కూతురుతో పాటు పంపిస్తే మనోవర్తికి దావా వేస్తాడు, కోర్టులో భాగం పంచుకుంటాడు.
అలాగా భద్రం, మీ నాన్న ఎలాగైనా సరే వెళ్ళకూడదు.
నాన్న, మీరు వెళ్ళడానికి వీల్లేదు. వెళ్తే నేను వెళ్ళగొట్టాను, లోకం నన్నంటుంది.
లేదురా, కొడుకులు పెళ్ళాలు వచ్చేదాకానే కొడుకులు, కూతుళ్ళు ఎప్పుడూ కూతుళ్ళేరా. లోకం తీరేంత.
నేను ఎప్పుడో చెప్పాను సోమయ్యకి కూతురంటేనే ప్రేమని.
కూతురు మీద ప్రేమ కాదమ్మా, వెళ్ళేది శాంతమ్మ కోసం.
మల్లయ్య!
ఏమండి?
నిన్ను కొట్టినా ఒకటే, కుక్కను కొట్టినా ఒకటే.